Y T nine news కి స్వాగతం. నా పేరు ప్రియ. వివాహాది సమయంలో పెళ్లి కొడుకు, పెళ్లి కూతుర్లకు వినూత్న వరుడిలో మేకప్ చేసుకునేందుకు జియాన్ బ్యూటీ పార్లర్ ఎంతో ఉపయోగపడుతుంది అని ప్రముఖ సినీ నటులు లోహిత్ కుమార్, యామినిలు పేర్కొన్నారు. గురువారం నేరేడ్మెట్ డివిజన్ డిఫెన్స్ కాలనీలో కె కవిత ఏర్పాటు చేసిన జియాన్ బ్యూటీ పార్లర్ను వారు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బ్యూటీ పార్లర్ నేర్చుకునే మహిళలు తమ సొంత కాళ్లపై నిలబడే విధంగా బ్యూటీ పార్లర్ కోర్స్ ఎంతగానో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. జియాన్ బ్యూటీ పార్లర్ వివిధ రకాలైన అధునాతన ఫేషియల్స్ ద్వారా ప్రజలకు మరింత చేరువ కావాలి అని తెలిపారు. జియాన్ బ్యూటీ పార్లర్ ప్రారంభానికి రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్వాల్ బీజేపీ నాయకులు శ్రీధర్, స్థానిక నాయకులు ప్రవీణ్ గౌడ్, తుపాకుల జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.